tenali లోని నారాయణ జూనియర్ కాలేజీ ఆధ్వర్యంలో చిల్డ్రన్స్ డే, ఫేర్వెల్ డే వేడుకలు ఎంతో సందడిగా జరిగాయి. నారాయణ గ్రూప్స్ కు చెందిన పలువురు డీన్స్, ప్రిన్సిపల్స్ హాజరైన ఈ వేడుకల్లో విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
స్థానిక అమరావతి కాలనీలోని చావాస్ గ్రాండ్ ఫంక్షన్ హాల్లో నారాయణ జూనియర్ కాలేజీ ఫేర్వెల్ డే వేడుకలతో పాటు చిల్డ్రన్స్ డే సెలబ్రేషన్స్ను గురువారం ఘనంగా నిర్వహించారు. ఉదయం నుండి సాయంత్రం వరకు జరిగిన వేడుకల్లో విద్యార్థిని విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. నారాయణ గ్రూప్కు సంబంధించి వివిధ బ్రాంచీల డీన్లు, క్లస్టర్ ప్రిన్సిపాల్స్ అతిథులుగా హాజరయ్యారు. వేడుకల్లో భాగంగా విద్యార్థిని విద్యార్థులు నృత్యాలు చేస్తూ సందడిగా గడిపారు. ఈ సందర్భంగా అతిథులను ఘనంగా సత్కరించారు. కార్యక్రమాన్ని నారాయణ జూనియర్ కాలేజీ ప్రిన్సిపాల్తో పాటు అధ్యాపకులు, సిబ్బంది పర్యవేక్షించారు.
పొరపాటున అలారం మోగదేమో, ఛార్జింగ్ అయిపోద్దేమో, గాఢ నిద్రలో ఉంటే మెలకు రాదేమో, ఇన్ని ఆలోచనతో ముందే ప్లాన్ చేసుకుంటాం. చిన్న ఆనందం లైఫ్లో మీరు బతికే ఒక సెవెంటీ ఇయర్స్ బతుకుతారు అనుకుంటే ప్రజెంట్ మీకు ఉన్న సిక్స్టీన్ టు సెవెంటీన్ ఇయర్స్ మాత్రమే ఉంది. రిమైనింగ్ ఇయర్స్ బాగుండాలంటే ఎంత ప్లానింగ్ చేసుకోవాలో ఆలోచించుకోండి. చిన్న ఆనందం కోసమే అంత ప్లానింగ్ చేసుకుంటే ఒకటేరా లాస్ట్ పాయింట్ చెప్పి క్లోజ్ చేస్తాను. ఈసారి స్టూడెంట్ వైజ్గా, సెక్షన్ వైజ్గా నేను వచ్చి మాట్లాడతాను తర్వాత. ఈ ఫంక్షన్ గురించి మీరు ఎలా ఉండాలంటే క్లాప్స్ కొట్టే చేతులు అలసిపోయే విధంగా మీ గెలుపు ఉండాలి. లైఫ్లో క్లాప్స్ కొట్టే చేతులు అలసిపోయే విధంగా మీ గెలుపు ఉండాలి. Thank you. మరొకసారి మీ మీ వాల్యుబుల్ టైంని వేస్ట్ చేయదలుచుకోలేదు, మీరు ఎంజాయ్మెంట్ చేయాలి, అర్థమవుతుందా? కాబట్టి మంచి అరేంజ్మెంట్ చేస్తున్నారు. Thank you so much.
నన్ను ఇంత వాడిని చేసి కని పెంచి అన్ని ఆలనా పాలన చూసిన మా అమ్మ మా నాన్న కోసం ఒక bedroom sir, three bedroom plot లేకపోతే హౌస్ కానీ కట్టుకోవాలి. మరి టూ ఏంటి నాన్న అంటే నా లైఫ్ ఆనందకరంగా ఉండడం కోసం నాకు ఇద్దరు పిల్లలు, ఒక పాప ఒక బాబు కూడా కావాలి. అలాగే వన్ ఏంటి నానంటే నేను చాలా సుఖవంతంగా ఉండాలి, నేను జాబుకి వెళ్ళినా నా వర్క్కి వెళ్ళినా వేరే థాట్ రాకుండా ఉండాలంటే నా లైఫ్లో ఒకే ఒక వైఫ్ ఉండాలి. అలాగే జీరో అంటే ఏంటంటే ప్రజెంట్ సమాజంలో ఈఎంఐస్ లేకుండా ఏ ఫ్యామిలీ కూడా ఉండలేదు. అలాంటి ఏ ఒక్క ఈఎంఐ కూడా నాకు ఉండకుండా జీరో అంటే అంతా కూడా సేవింగ్ పరంగానే ఉండాలని చెప్పేసి ఆ బాబు చాలా వండర్ఫుల్గా దాని యొక్క డెఫినేషన్ చెప్పున్నాడు. ఏ పిల్లవాడికైనా ఏ పిల్లవాడికైనా అంతకంటే కావాల్సింది ఏమీ ఉండదు. కానీ ఆ శ్రీనివాస్.